హలో అండి, నా పేరు Sandeep. Sandeep analysis twenty seven ఛానల్కి అందరికీ స్వాగతం. సో మెయిన్ టాపిక్ వచ్చేసి మెయిన్గా janasena party అనేది రామారావు గారిని సస్పెండ్ చేయడం అనేది జరిగిందండి. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది. కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే రామారావు గారిని janasena party అనేది సస్పెండ్ చేయడం, అసలు యాక్చువల్గా ఏమైంది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. యాక్చువల్గా అక్కడ డైరెక్టర్స్ అంటే ఏదైతే ఆ జిల్లాలో కొన్ని డైరెక్టర్స్ అనేవి ఒక పదిహేను ఇరవై డైరెక్టర్స్ అనేవి ఉన్నాయండి. దాంట్లో మొత్తం తెలుగుదేశం పార్టీ మొత్తం తీసుకోవడం అనేది ఒకటి janasena కి ఇచ్చారండి. అది కూడా ఎవరైతే వాళ్ళ మనుషులకే ఇచ్చారు. దీన్ని రామారావు గారు ప్రశ్నించడం అనేది జరిగింది. అంటే janasena party కి ఏది ఇవ్వరా మీరు, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా వన్ థర్డ్ పదవులు అనేది janasena party కి ఇస్తారు అని చెప్పి ఇప్పుడు ఇవ్వరా అనేది దాన్ని ప్రశ్నించడం అనేది జరిగింది. దీనిలో మెయిన్గా ఏంటంటే రామారావు గారు దేని తప్పులేదండి. నేను ఫస్ట్ నుంచి కూడా నేను చాలా వీడియోస్లో కూడా నేను ఈ విషయాన్ని చెప్పడం అనేది జరిగింది. janasena party గ్రౌండ్ని కోల్పోతుంది. ఇది డేంజర్ బెల్ లాంటిది పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే నేనేమంటున్నా అంటే కార్యకర్తలే కింద అసంతృప్తిగా ఉన్నారనుకోండి, వైసీపీ పరిస్థితి అనేది కంపల్సరీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ గారే గెలిచే స్థితిలో లేరు ఇంకా. ఎందుకంటే చాలా ఏరియాస్లో ఇప్పుడు janasena లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళ మీద చాలా వ్యతిరేకత, దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారనేది తెలియదు. కూటమి ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత అనేది ఫామ్ అవుతుంది. ఎందుకంటే ఆరు గ్యారంటీస్లో రెండు మూడు మాత్రమే తీర్చారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అయితే తల్లికి వందనం అయితే సెకండ్ విడత అనేది పడ్డది తప్ప మెయిన్గా ఇవన్నీ కూడా తీర్చాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. అలానే అమరావతి రీస్టార్ట్ కూడా చేశారు, దాన్ని కూడా డెవలప్ చేయట్లేదు పూర్తిగా. ఇనిషియల్ స్టేజ్లోనే ఉండడం వల్ల కూడా ప్రాబ్లం అనేది జరిగే అవకాశం ఉంది. అది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కూడా అట్లనే ఉంది. ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల మీద పూర్తి పట్టు కోల్పోవడం అనేది జరిగింది. అది మెయిన్ ప్రాబ్లం అనేది జరుగుతుంది ఇప్పుడు. ఇంకో విషయం ఏంటంటే అతను అతను చేసిన తప్పు కూడా ఏం లేదని నాకు అనిపించింది రామారావు గారు. ఎందుకంటే janasena కి ఏమీ ఇవ్వట్లేదండి, మొత్తం తెలుగుదేశం కార్యకర్తలు నాయకులే మొత్తం అన్ని పదవులు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే దాన్ని ప్రశ్నించినందుకు ఇప్పుడు రామారావు గారు సస్పెండ్ చేయడం అనేది జరిగిందండి. ఇది ఎంతవరకు న్యాయం అనేది పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి అంటుంటారు, నేను చూసుకుంటా, పార్టీని చూసుకుంటా, నేను అన్ని మాటల వరకే ఉన్నాయి తప్ప గ్రౌండ్ లెవెల్లో పార్టీ నాయకులకి పదవులు ఇచ్చే కార్యక్రమం జరిగింది.
వాళ్ళని సంపాదించుకునే ప్రయత్నం అనేది చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళందరూ కూడా పోయిన ఎన్నికల్లో బ్లడ్ని పెట్టారండి గెలిపి నీకు. వాళ్ళు ఎంత స్ట్రగుల్ చేశారో నాకు అనిపి, ఎందుకంటే వాళ్ళ సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి జనసేనకి అంత పెద్ద విజయం అనేది ఇచ్చారు. ఉట్టిగానే పవన్ కళ్యాణ్ తలుసుకోగానే ఏదో అయిపోద్దని అనుకోకండి. ఎందుకంటే కార్యకర్తలే ఏ ఏ ఎన్నికల్లో అయినా కానీ కీలకం అండి. నాయకులు ఉంటారు ఉండరు, కానీ కార్యకర్తలను వ్యతిరేకత అనేది వస్తుందంటే అది చాలా డేంజర్ బెల్ అండి జనసేనకి. అది చాలా బాగా అర్థం చేసుకోవాలి. మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, మేము అధికారంలో ఉన్నాము, ఆ ఊహల్లో ఉన్నామా, ఏం యూజ్ ఉండదు. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన అవసరం అనేది కంపల్సరీ పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. నేను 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 జనసేనని పట్టించుకోకుండా బీజేపీని పట్టించుకుంటా అంటే అది యూజ్. ఎందుకంటే మీది ఒక పార్టీ ఉంది, janasena అనే ఒక పార్టీని, ఒక ప్రెసిడెంట్వి, జనసేనని పూర్తి స్థాయి నుంచి డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది, జనసేనకి న్యాయం చేసే చేయాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలు చాలా డిసప్పాయింటెడ్ ఉన్నారు. ఈసారి ఏమవుతుందంటే ఈ ఇప్పుడు పదవులు అనేది జనసేనకి ఇవ్వకపోయారు అనుకోండి, అది చాలా నష్టం, తెలుగుదేశం పార్టీకి కూడా నష్టం, అండ్ ఏదైతే ఇప్పుడు కూటమికి నష్టం. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో పనిచేసేది మొత్తం కూడా janasena కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు. నేను చెప్తాను రాసి పెట్టుకోండి, వైసీపీ పార్టీ మన అధికారంలోకి వచ్చింది అనుకోండి ఎక్కువ నష్టపోయే తెలుగుదేశం కార్యకర్తలు అండి. ఎందుకంటే వీళ్ళు దారుణంగా హింసించే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు ఏది ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత. దానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీరియస్గా యాక్షన్ తీసుకుంటారు దాని మీద. సీరియస్గా ఈ దాడులు జరుగు పవన్ కళ్యాణ్ మరి పవన్ కళ్యాణ్ గారేమో పదిహేను ఏళ్ళు ఉండాలి, ఇరవై ఏళ్ళు ఉండాలి, ఇవన్నీ ఉండాలి అంటే సమన్వయం కంపల్సరీ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే జనసేనకి పదవులు అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసినంత వరకు ముప్పై మూడు శాతం పదవులు అనేది కంపల్సరీ జనసేనకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోయిన వచ్చే ఎన్నికల్లో ప్రాబ్లం అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు అంత లైట్గానే ఏం జరగనట్టే ఉంటుంది, కానీ ఈ వ్యతిరేకత నెక్స్ట్ ఎన్నికల్లో మీకు పనిచేయకపోతే కష్టం కదా, అది ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే నాయకులు కూడా పార్టీని వదిలే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది ఎన్నికలప్పుడు వచ్చే ముందు. ఎందుకంటే నాకు ఏం బెనిఫిట్ జరగట్లేదు, నేను ఇంత కష్టపడినా కానీ janasena యూజ్ ఉండదు అనే ఒక స్థితికి తీసుకొని వచ్చి వచ్చే కార్యక్రమాన్ని తీసుకొని వస్తున్నారు janasena. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవట్లేదు, అసలు పార్టీని అసలు పట్టించుకునే దాఖలాలు కూడా లేవు. అంటే సినిమా చూసుకో సినిమాలు చేసుకోవడము అది సరిపోవడం, ఇది ఇది చేయడమే సరిపోయింది తప్ప జనసేనకంటూ ఒక ప్రాధాన్యత ఇచ్చిన కార్యక్రమం అనేది జరగలేదు ఇప్పుడు ఈ సంవత్సర కాలం నుంచి. ఇంకో విషయం ఏంటంటే ఏమనంటే పార్టీ వాళ్ళని సస్పెండ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ప్రశ్నించినందుకు పార్టీని సస్పెండ్ చేయడం అనేది కరెక్ట్ కాదనిపించిందండి. ఎందుకంటే అక్కడ తప్పు రామారావు గారు ఏం తప్పు చేయలేదు. ఆయన అడిగింది ఏంటంటే అసలు మామూలుగా అయితే ఓ నాలుగో ఐదో ఇవ్వాలి డైరెక్టర్స్, కానీ ఒక్కటే ఇచ్చారు. అది కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి. ఇది ఇది ఎంత దుర్మార్గంగా చేస్తున్నారంటే janasena ఏదైతే అధిష్టానం వచ్చేసి ఇంత దుర్మార్గం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పడం అనేది జరిగింది. తెలుగుదేశానికి చెంచాగా పనిచేస్తున్నావా అని అనడం వల్ల చాలా మంది నా మీద రే నేను వాళ్ళకి చెప్పాను ఈ విషయం. ఎందుకంటే janasena వాళ్ళకి నష్టపోతున్నారు, వాళ్ళు డబ్బులు పెట్టినారు, వాళ్ళు కష్టపడి ఈ పార్టీని మోసినారు. అసలు అసలు జనసేనకి ఏముందండి, ఎవడు ఎవడు పట్టించుకున్నారు? అసలు janasena వాళ్ళు మొన్న కష్ట సిన్సియర్గా చేయడం వల్ల తెలుగుదేశం పార్టీ గెలివచ్చింది, అలాగే కూటమి గెలవడం అనేది జరిగింది. janasena వాళ్ళు సీరియస్గా చేయకపోతే చాలా ఇబ్బంది అయ్యేది తెలుగుదేశం పార్టీ. చాలా ఏరియాస్లో janasena వాళ్ళు సిన్సియర్గా చేశారు తెలుగుదేశం కన్నా. అంటే ఇప్పుడు అంటున్నారు తెలుగు మా వాళ్ళని మీరు గెలిచారు అని. మెయిన్గా janasena కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో పనిచేయడం వల్లనే జరిగింది. ఎవరైనా తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైనా గ్రౌండ్ లెవెల్లో ఉద్యమాలు చేసిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి అసలు, నిజం చెప్పండి. ఉద్యమం చేసే దమ్ముందా వాళ్ళకి? ఫస్ట్ భయపడి భయపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడి తరుచుకున్నారు వీళ్ళందరూ కలిసి. ఎవరైతే తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు తెగించేం ఏం లేదు, janasena వాళ్ళే తెగించి నిలబడ్డారు. చాలా డేంజర్ బెల్స్ ఇది janasena కానీ tdp కానీ ఇద్దరు కూడా. ఎందుకంటే ఇప్పుడు కార్యకర్తను వదులుకుర్రు అనుకో చాలా పెద్ద డేంజర్ బెల్స్ అనేది జరుగుతుంది. వ్యతిరేకత స్టార్ట్ అయింది ఏది పార్టీలోని ఆటోమేటిక్గా. ఆ Pawan Kalyan గారు అనుకుంటున్నారు ఎవరు వెళ్ళిపోయినా ఏం కాదు వేరే వాళ్ళు అట్టుండదండి. ఎందుకంటే మనల్ని పార్టీని నడిపేది మొత్తం కూడా కార్యకర్త. ఇప్పుడు వ్యతిరేకత అనేది చాలా మంది కూడా దీన్ని ఖండిస్తున్నారండి. రామారావు గారిని సస్పెండ్ చేయడం అనేది ఖండిస్తున్నారు. ఎందుకంటే అతను ఏం తప్పు ఏం చేయలేదు నాకు అనిపించినంత వరకు అయితే. చాలా మంది తప్పు చేసినారు అంటున్నారు కానీ నేనైతే తప్పు చేయలేదు అతను. నేను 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 అక్కడ కనుక్కున్నాను క్లియర్గా. అతను ఏమడిగాడంటే janasena పార్టీకి ఇవ్వండి డైరెక్టర్స్ అంటే మూడు కానీ యాక్చువల్గా అయితే నాలుగు ఇవ్వాలి యాక్చువల్గా వన్ వన్ థర్డ్ అంటే, కానీ మూడు అడిగినారు. మూడు అంటే లాస్ట్కి ఒకటి ఇచ్చారు. అది కరెక్ట్ కాదని దాన్ని ప్రశ్నించినందుకు సస్పెండ్. ఇంకా janasena అసలు ఎదగనిచ్చే కార్యక్రమం మీరు చేయరా? Pawan Kalyan నేను మాటలేమో కోటలు చెప్తాడు. ఏం చెప్తాడు ఎన్నికల ముందు? నేను janasena ముప్పై మూడు శాతం నేను చేస్తున్నా అంటే ఒక చెంచాలాగా పని. మళ్ళీ దీన్ని నేను పోయిన వీడియోలో చెప్తే కొంతమంది ఏమన్నారు తెలుసా, నీకేం తెలుసు నువ్వేం మాట్లాడుతున్నావు అని అన్నారు. కానీ నేను చెప్పింది నిజమా కాదా? నిజమా కాబట్టి నేను ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా, janasena party డేంజర్ బెల్లో ఉంది ఇప్పుడు. ఎందుకంటే కార్యకర్తలు ఇప్పుడు వదిలేసే కార్యక్రమం అనేది జరుగుతుంది. నాయకుల వల్ల ఏం యూజ్ ఉండదు. ఈ రోజు పోతారు రేపు వస్తారు, వాళ్ళది ఏముంటుంది చెప్పండి అండి. ఈ ఇప్పుడు మీ జనసేనలో ఇప్పుడు చేరుతున్న వాళ్ళందరూ కూడా అంతెందుకు తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఇప్పుడు తీసుకొని టికెట్ ఇచ్చినారా లేరా?
వాళ్ళ వల్ల యూజ్ ఏమి ఉండదు పార్టీకి. ఎవరైతే సిన్సియర్గా పనిచేసినా వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ వాళ్ళ వల్ల ఒక ఓటు రాదు మీకు. రేపు వెళ్ళిపోయిన తర్వాత కూడా పెద్ద ఓటేం రాదు వాళ్ళది. ఏం ఉన్నంతకాలం ఉంటారు, పోతారు. తెలుగుదేశం పనిచేస్తారు, లేకపోతే వైసీపీ పని చేసుకుంటుంటారు. వాళ్ళది ఏముంటుంది చెప్పండి? మెయిన్గా కార్యకర్తలకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే కార్యకర్తలు లేకపోయినప్పుడు కష్టం తెలుస్తుంది. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రజలు కార్యకర్తలు అండగా లేరు, janasena నమ్మలేదు ఫస్ట్. ఎందుకంటే ఉంటుందా ఉండదా పార్టీ అనే ఒక డైనమాల్లో పార్టీ ఉండేది టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో. అప్పుడు కార్యకర్తలు ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు. ఓన్లీ కొంతమంది వేసినారు కానీ పూర్తిగా వేయలేదు. కానీ ఈసారి ఇరవై శాతం janasena party అంటే కార్యకర్త అంత సిన్సియర్గా పని, వాళ్ళకి మీరు ఏం చేయకుండా ఉంటే మాత్రం ఇది చాలా కష్టం జరిగే అవకాశం ఉంది. ఇది Pawan Kalyan గారికి సిన్సియర్గా నేను చెప్తున్నా ఈ విషయం. ఎందుకంటే చాలా ఇప్పుడు సీరియస్గా తీసుకోపోయినారు అనుకోండి, తర్వాత మిమ్మల్ని ఎవరు సీరియస్గా తీసుకోరు. ఎందుకంటే ఒకసారి ఓటమి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కన్నా ఇది వర్తిస్తుంది. ఎందుకంటే ఓటమి వచ్చిన తర్వాత కంట్రోల్ చేయలేరు ఇంకా. అంటే ఎందుకంటే ఎప్పుడు కూడా కార్యకర్తల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందండి. ఇంకో విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కూడా అర్థం చేసుకోవాల్సింది అంటే అలయన్సెస్కి కంపల్సరీగా స్పేస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మన Pawan Kalyan గారు చెప్పారు పదిహేను ఏళ్ల పాటు ఈ అలయన్స్ ఉండాలి అని అనుకుంటున్నారు. అంటే ఎందుకంటే ఈ అలయన్స్ చేయడం వల్ల నష్టపోయింది janasena, యాక్చువల్గా తెలుగుదేశం పార్టీగా నష్టపోయింది, janasena నష్టపోయింది గ్రౌండ్ లెవెల్లో. ఎందుకంటే చాలా మందికి Pawan Kalyan గారు చెప్పినట్టుగా పదవులు ఏమి రావట్లేదు. చాలా మంది కరప్షన్ ఎక్కువ చేసి ఎక్కువ శాతం తెలుగుదేశం నాయకులు చేస్తున్నారు గ్రౌండ్ లెవెల్లో కరప్షన్ కానీ మద్యంలో ఇసుక డబ్బులు సంపాదించుకున్న అందరూ కూడా. janasena వాళ్ళు ఏం సంపాదించుకోవట్లేరు. దీన్ని దీన్ని అసలు అసలు యాక్చువల్గా చెప్పాల్సిన అవసరం అనేది Pawan Kalyan గారి మీద ఉంది యాక్చువల్గా. ఎందుకు కంపల్సరీగా ప్రతి ఎమ్మెల్యేని ఎవరైతే కూటమి ఇప్పుడు చంద్రబాబు గారితో చెప్పించి మా వాళ్ళకి ఇవ్వండి, ఇవ్వకపోతే మేము సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది చాలా ఎవరైతే janasena నమ్ముకున్న వాళ్ళు ప్లస్ janasena సింపతైజర్స్ కూడా ఇది విరక్తి తెప్పించే కార్యక్రమం అండి. చాలా డేంజర్ బెల్స్ ఇవి జనసేనకి, తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ రేపు ఎన్నికల్లోకి వెళ్ళినప్పుడు కూడా గ్రౌండ్ లెవెల్లో హెల్ప్ చేయాలంటే janasena వాళ్ళు కంపల్సరీ ఉండాలి. janasena వాళ్ళు లేకపోతే మాత్రం తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ గెలవాలి. ఎందుకంటే ముందుండి అసలు ఓటు వేసే మొత్తం కూడా janasena వాళ్ళే వేపిస్తారు, తెలుగుదేశం వాళ్ళకి అంత సీన్ లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు వ్యతిరేకత ఒక్కసారి లెవెల్ ఒక రెండేళ్ళు మూడేళ్ళు దాటిన తర్వాత కంట్రోల్ చేయలేదు. ఆ వ్యతిరేకత మొత్తం కూడా ప్రజల్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా కంట్రోల్ కాదు. అది పోయినసారి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు జరిగింది బాబు గారికి. ఒకసారి ఆ వ్యతిరేకత వచ్చేసిన తర్వాత లాస్ట్ మంత్లో కంట్రోల్ చేయలేకపోయారు. డబ్బులు వేసినా కానీ ఏం చేసినా కానీ కంట్రోల్ చేయలేదు. ఆ సిస్ అది రాబోతుంది. చాలా డేంజర్ బెల్స్ ఇవి కూటమి. చాలా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కూటమి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే బీటలు వారుతున్నాయి కూటమికే, ఎందుకంటే ఇప్పుడు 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 janasena వాళ్ళు ఇప్పుడు అసంతృప్తి ఉన్నారు. నెక్స్ట్ టైం ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో సార్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏదైతే వైసీపీ కార్యకర్తలు కూడా ఇట్లనే ఏం చేయకుండా ఏం చేయకుండా వాళ్ళు సపోర్ట్ చేయలేదు గ్రౌండ్ లెవెల్లో. అందుకే పది శాతం డిఫరెన్స్ వచ్చింది ఏదైతే వైసీపీ. ఇప్పుడు అది పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది పవన్ కళ్యాణ్. ఇప్పుడు సెంటిమెంట్ డైలాగ్ వేయడం వల్ల యూస్ ఉండదు. ఎందుకంటే మనం అధికారంలో అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేస్తుంది ఏంటిది అనేది కంపల్సరీ చెప్పాల్సిన అవసరం. అది నువ్వు నువ్వు చేయాల్సింది ఏంటి, అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి, పార్టీ మీద దృష్టి, రెండు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ప్రతిదీ ఎవరో చెప్ కొంతమంది మెయింటైన్ చేయడం కాదు, నువ్వు నువ్వే దగ్గరుండి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరినో నమ్మి వదిలేయొద్దు. అది అది పవన్ కళ్యాణ్ తెలియకుండా ఈ సస్పెన్షన్ జరుగుతుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే కావాలనే చేసినారు. ఇప్పుడు అక్కడ యాక్చువల్గా ఆయన ఆపడానికి ట్రై చేసినాడు, ఏది ఈ నిరసన ఆపడానికి ట్రై, janasena వాళ్ళే కార్యకర్తలే నిరసనకు దిగారు. రామారావు గారు ఆపడానికి ట్రై చేసినా కానీ అది కంట్రోల్ లాస్ట్ మినిట్లో కంట్రోల్ కాదు. ఎందుకంటే వాళ్ళు భరించలేకపోయారు. ఎందుకంటే మోడీ అడిగితే వాళ్ళు ఒక లాస్ట్ ఒకటి ఇచ్చి అది కూడా వాళ్ళ వాళ్ళకి ఇచ్చితే ఏముంటుందండి janasena యూజ్ ఏముంటుంది చెప్ప ఒకసారి ఆలోచించండి. అది ఈ జనసేనకి కూడా ఇవ్వాల్సిన స్టేజ్లో janasena నాయకు కొత్త నాయకత్వాన్ని డెవలప్ చేయాల్సిన స్టేజ్లో తెలుగుదేశం వాళ్ళనే తెచ్చుకొని ఉండుంటే నీ యూజ్ ఏంటిది? ఇంకా ఈ పార్టీ కాబట్టికి అసలు డిఫరెన్స్ ఏముంటుంది జన సో పవన్ కళ్యాణ్ కూడా పూర్తిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అసలు పవన్ కళ్యాణ్కి అసలు ఏం తెలుస్తలేదండి. సినిమా అనుకుంటుండేమో ఇంకా ఏది సినిమా ఉంటుంది, ఏదో ఇది నాకు వ్యూహం ఉంటుంది. వ్యూహం అనేది పోయినసారి నువ్వు చెప్పిన మాటలేమో ఎక్కువ ఉన్నాయి. ఆ మాటలు ఈ ఈ టర్మ్ నమ్మరు జనాలు. ఎందుకంటే నువ్వు చేసింది ఏం ఏమనంటేనేమో పెద్ద పెద్ద మాటలు చెప్పడం వల్ల యూజ్ ఉంది. మన వర్క్ ఏంటిది అనేది ఇప్పుడు మనకు ఐదేళ్లలో చూపించాల్సిన, already one year come one and half year one year complete అయిపోయింది. ఇంకా నాలుగేళ్ళే ఉంది, నాలుగేళ్ళు మూడేళ్ళే ఉంది. మూడేళ్లలో నీ నీ పర్ఫార్మెన్స్ చూపించాలి. నీ పర్ఫార్మెన్స్ అంటూ ఏం ఇప్పుడు ఏంటంటే తల్లికి వందనం రెండో విడత పడ్డాయి. ఎందుకంటే ఇట్లా ల్యాబ్ చేయకుండా పడాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఎవరైతే పేరెంట్స్ అందరూ కూడా ఉంటారు కదా తల్లికి వందనం, వాళ్ళు కూడా కంపల్సరీగా పిల్లల్ని స్కూల్కి అయితే పంపి పంపించి వాళ్ళని అంటే ఒక ప్రభుత్వం మీదే డిపెండ్ అయ్యి కాదు, జనరల్గా ప్రభుత్వం అందరూ కూడా స్కూల్కి పంపించాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి దానివల్ల లైఫ్ ఉంటుంది అనేది తల్లిదండ్రులు అందరికీ కూడా నేను చెప్తున్నాను. దీని ఇంకో విషయం ఏంటంటే మంచి జరిగే కాడ మంచి జరగాలి. ఎందుకంటే జనసేనకి మెయిన్ ఇది డేంజర్ బెల్ లాంటిదండి. ఇప్పుడు కార్యకర్తల్ని కాపాడుకోకపోతే యూజ్ ఉండదు, నష్టపోతారు. నేను నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇది నష్టపోయే స్టేజ్లోనే ఉన్నారు janasena మెయిన్గా. ఎందుకంటే జనసేనకి ఇప్పటి నుంచి కంపల్సరీగా తెలుగుదేశం పార్టీ కూడా కంపల్సరీగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళే ఫైట్ చేస్తారు, ఎన్నికల్లో ఫైట్ చేసేవాళ్ళు janasena, తెలుగుదేశం కార్యకర్తలు ఏం ఫైట్ చేసేటోళ్ళు కాదు.
ఇప్పుడు వాళ్ళ అధికారం మారిందంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ స్థితి ఏందో వాళ్ళకి అర్థం కావట్లేదు. అంత సీరియస్గా ఉంది ఇప్పుడు పరిస్థితి. వ్యతిరేకత కూడా వస్తుంది ఏదైతే కూటమి ప్రభుత్వం మీద కూడా. దాన్ని కూడా పూర్తిగా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది Pawan Kalyan. పవన్ కళ్యాణ్ గారు ఇట్లుంటే మాత్రం ఓటమి ఖాయం అండి, నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఎందుకంటే నేను ఒకే నుంచి నేను ఫస్ట్ నుంచి కూడా నేను అదే చెప్తున్నా. నా ప్రతి వీడియోలో మీరు చూడండి, janasena గురించి నేను ఇదే చెప్తున్నా. చెప్తే నన్ను తిట్టిన వాళ్ళు తిట్టి చాలామంది తిట్టారు, చాలామంది వ్యతిరేకించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేను అవన్నీ పట్టించుకోవట్లేదు. ఎందుకంటే నిజం నిజం అనేది ఎప్పుడైనా కానీ కొంతమంది నమ్మొచ్చు. నేను నేను మాత్రం నిజమే చెప్తున్నాను. ఇది మన janasena వాళ్ళకు మాత్రం న్యాయం చేసేటట్టు చూడండి, అదొక్కటి నేను చెప్తున్నాను. నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.